దేవుని నామాన్ని దేవుని పరలోక మహిమ కొరకు, మన ప్రభువును ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ కూడిక మనకు వాగ్దానం చేసిన చేరువవుతుంది. మన ప్రభువును ప్రేమించాలి. దేవుడు చేసినటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం అందరం వారంలో రిమైండర్స్ కాబట్టి వారానికి ఒకసారి మన జీవితంలో ప్రతి నిమిషంలో కూడా మన ప్రతిరోజు జరిగేటువంటి ప్రతి కార్యక్రమాలను బట్టి, దినచర్యను బట్టి ఆయన అపోస్తులైనటువంటి పౌలు గారు థెస్సలొనీకయులకు రాసిన 5వ అధ్యాయం 16వ వచనం. యజమాని ఇంటికి ప్రతిరోజు కూడా మన ఎంత జీతానికి సో వారానికి లేకపోతే కొద్దిసేపు ప్రతి విషయంలో మనం చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, భయంకరమైనటువంటి ప్రమాదమే కావచ్చు, చిన్న సహాయం కావచ్చు, ఏదైనా కూడా దేవుని కార్యక్రమాన్ని మనం ఆలోచించినట్లయితే దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యాలు, మంచి కార్యాలను బట్టి బైబిల్ గ్రంథంలో ఉపవాసం దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలను బట్టి ఆశ్చర్యపోయినటువంటి వారు దేవుని నిజంగా కళ్ళ ముందు జరిగినటువంటి ఆ కార్యాలను బట్టి హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారు ఎంతో మంది అలాగా దేవునికి కృతజ్ఞతలు కళ్ళ ముందు జరిగినటువంటి అద్భుత కార్యాలను బట్టి ఆ దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉన్నారు. మనం ఆ మాటను మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి తప్పించుకుని వచ్చిన తర్వాత ఆ బానిసల బతుకు నుండి దేవుడు విడిపించడానికి విడిపించాడు. ఆ విడిపించేటువంటి క్రమంలో ప్రయాణ మార్గంలో ఉన్నారు. ప్రయాణ మార్గంలో ఉన్నటువంటి వారి ఎడల మరలా ఐగుప్తులు ఏం చేసినట్టుగా మరలా బానిసలుగా మార్చుకోవాలి, మరలా బానిసలుగా చేసి తీసుకొని రావాలి, మరలా వారిని బానిస వృత్తిలోనే ఉంచాలనేటువంటి ఒక ఆలోచనతో ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా అలాంటి ఉద్దేశంతో ఐగుప్తులు వెంటాడుతున్నటువంటి అలాంటి పరిస్థితుల్లో వారికి ప్రాణభయం అనేది ఇంక మేము బ్రతకము, చనిపోతాము అని చెప్పి భయంకరమైనటువంటి రోదనతో మోషే గారు ముందుకొచ్చినటువంటి ఆ సందర్భాన్ని చూసినట్లయితే నిర్గమకాండం 14వ అధ్యాయంలో, నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఫరో సంతసించుచుండగా ఇశ్రాయేలు తమ్ముడు.
యెహోవాకు మొరపెట్టిరి. అందుకు వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యమందు చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. అంటే ప్రమాదం అనేది పొంచి ఉన్నప్పుడు, ఆ ప్రమాదం అనేది ఎదురుగా వస్తున్నప్పుడు వారందరూ కూడా ఏమైపోయారంటే మిక్కిలి భయపడ్డారంట. మిక్కిలి అంటే ఎంతో ఎక్కువగా, అది కొంచెం కాదు, ఇంకా వారు ఇంకా ప్రాణం అనేది విడిచేంత భయం పడిపోయారు. అలాంటి పరిస్థితుల మధ్యలో మోషే గారు ఉండి, నేడు మీ ఎదుట యెహోవా చేసేటువంటి అద్భుత కార్యాన్ని, రక్షణ కార్యాన్ని మీరు చూస్తారని చెప్పినప్పుడు నిజంగా వారు ఎంతగానో భయపడినటువంటి వారు నిజంగా వారి మధ్య జరిగినటువంటి అద్భుత కార్యం ఏంటంటే, వారి ఎదుట కనబడుతున్నటువంటి ఆ సముద్రాన్ని దేవుడు ఏం చేశాడు? దేవుడు ఇటువైపు అటువైపు ఒక గోడ వలె నిలబెట్టాడు. కళ్ళ ముందు ప్రాణభయంతో ఉన్నటువంటి వారిని ఒక మార్గం అనేది చూపించి ఆ మార్గంలో నుంచి బయటకు వెళ్ళడానికి దేవుడు అవకాశాన్ని సిద్ధపరిచాడు, ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు వారి రక్షణలోకి రావటానికి. కళ్ళ ముందు జరిగినటువంటి గొప్ప అద్భుత కార్యం ఇది. ఆ దాంట్లో నుంచి వారు ఇటు నుంచి అటు ప్రయాణం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఐగుప్తులందరూ కూడా, వారి వెంటే వెళ్ళినటువంటి ఐగుప్తులందరూ కూడా ఆ సముద్రంలో పడి నాశనం అయిపోయి చనిపోయారు. నిజంగా ఇది ఇశ్రాయేలు ప్రజల ఎదుట దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యము, గొప్ప మేలు. ప్రాణభయంతో ఉన్నటువంటి వారిని ఆ ప్రాణము నుండి విడిపించాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ బానిసల బ్రతుకుల నుండి కూడా వారి నుండి దూరం పరిచాడు. నిజంగా అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు కళ్ళ ముందు జరిగినటువంటి ఆ కార్యానంతటిని కళ్ళతో చూసినటువంటి వారందరూ కూడా నిజంగా దేవుణ్ణి ఎంతగా స్తుతించినారని మనం ఒక మాటను చూసినట్లయితే చూడండి, నిర్గమకాండం 15వ అధ్యాయం, నిర్గమకాండం 15వ అధ్యాయం. వారు తప్పించుకొని ఆ సముద్రం అవతలకు వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, ఆ ఐగుప్తు ప్రజలందరూ కూడా ఆ సముద్రంలోనే చనిపోయిన తర్వాత వారు దేవునికి ఏమని తెలియజేస్తున్నారో చూడండి. 15వ అధ్యాయం 1 నుంచి చదువుతున్నా. అప్పుడు మోషేయు ఇశ్రాయేలును యెహోవాని గురించి కీర్తన పాడిరి, యెహోవాని గురించి గానము చేసేదను, ఆయన మిగులు అతిశయించి జయించెను, గుర్రములను దాని రౌతులను ఆయన సముద్రంలో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రంలో పడద్రోసెను, అతని అధిపతులను శ్రేష్ఠులను ఎర్ర సముద్రంలో మునిగిపోయిరి, అగాధ జలములు వారిని కప్పెను, వారి రాతి వలె అడుగంటిపోయెను. యెహోవా నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితక కొట్టును. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే భయంకరమైనటువంటి ప్రమాదం నుండి తప్పించిన తర్వాత వారు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఎవరెవరు? అక్కడ ఏ ఒక్కరో ఇద్దరో కాదు, లేకపోతే భక్తులు మాత్రమే కాదు, జరిగినటువంటి ఆ అద్భుత కార్యాన్ని బట్టి వారికి వచ్చినటువంటి ఆ రక్షణ కార్యాన్ని బట్టి వారు ఏం చేస్తున్నారు? మోషేయు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇలా మాట్లాడటం జరుగుతుంది.
దేవునికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి, దేవుడు తప్పించినటువంటి ఆ విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నారు, దేవుని ఎంతగానో కొనియాడుతున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో మేలు ఉపకారములు చేసి ఉంటారు. వారికైతే కళ్ళ ముందు కనపడుతుంది దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. మన జీవితాల్లో కూడా మనం ఆలోచించుకుంటే దేవుడు ఎన్నో ప్రమాదాలను తప్పించుంటాడు. వారికి ఆ సముద్రం నుంచి బయటికి రావడమే వారికి రక్షణ. మనము కూడా పాపములో బ్రతుకుతున్నటువంటి మన ఎడల ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి మనల్ని కూడా దేవుడు రక్షించుకున్నాడు. పూర్వము పాపపు స్థితిలో బ్రతుకుతున్నటువంటి మన ఎడల ఆయన ఏం చేశాడంటే మనల్ని కూడా రక్షించుకున్నాడు. నిజంగా ఆ రక్షణ మనకిచ్చాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలి? దేవునికి నిండు హృదయముతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉండాలి. ఆ దేవుణ్ణి స్తుతించాలి, ఆ దేవుణ్ణి కొనియాడాలి. ఇవన్నీ కూడా మన ఆలోచనల్లో, మన తలంపుల్లో దేవుడు చేసినటువంటి మేలులను మనము జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేము. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఏమని తెలియజేయబడింది? ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటున్నారు. ప్రతి విషయం, మన జీవితంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని బట్టి కూడా మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. ఐగుప్తుల నుండి, బానిస బ్రతుకుల నుండి వారిని తప్పించిన తర్వాత ప్రజలందరూ కూడా, మోషేయు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం చేశారంటే దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి కీర్తించారు, దేవుణ్ణి కొనియాడారు, నిండు మనసుతో కొనియాడారు. ఎవరు కూడా పై పైన దేవుణ్ణి స్తుతించలేదు, పై పైన దేవుణ్ణి కొనియాడలేదు. దేవుడు రక్షించినటువంటి ఆ విధానాన్ని బట్టి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. నిజంగా మనం కూడా మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి మేలులను బట్టి, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను బట్టి ప్రతి విషయం నందు కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి, ఆ దేవుణ్ణి కొనియాడేటువంటి వారిగా ఉండాలి. దావీదు గారు కూడా ఒక మాటను రాస్తూ ఏమని తెలియజేస్తున్నాడో చూడండి. కీర్తనల గ్రంథం 7వ కీర్తన 7వ అధ్యాయం 1-2 కీర్తన. యెహోవా నా దేవా, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించు వాడెవ్వడునూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన యెడల నా చేత చాలంటే 2-3వ వచనం దాకా. అంటే దేవుడు అంటే ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది. పొంచి ఉన్నప్పుడు ఆ దేవునికి ప్రార్థన చేసినప్పుడు దావీదు గారు ఆ ప్రమాదం నుండి ఎన్నోసార్లు తప్పించాడు, ఎన్నోసార్లు తప్పించాడు. అందుకే అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దావీదు గారు 9వ వచనంలో కూడా ఏమని మాట్లాడుతున్నాడో చూడండి. తప్పించుకున్నటువంటి దావీదు గారు ప్రమాదాలన్నింటి నుండి తప్పించుకున్నటువంటి దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాడో చూడండి. 9వ అధ్యాయం 1-2 వచనాలు. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి ఎన్నో అద్భుత కార్యాలు కళ్ళతో చూసినటువంటి దావీదు గారు ఏమంటున్నారంటే, పూర్ణ హృదయంతో నేను స్తుతిస్తానంటున్నాడు. శత్రువులందరూ కూడా గుమ్ముగూడిపోయి ఒక్కసారిగా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఒక్కసారిగా 1000 మంది దావీదు గారి దగ్గరకు వచ్చి చంపేయాలన్నప్పుడు వారు దావీదు గారు ఒకవేళ చంపబడితే ఒక్క ముక్క కూడా మిగిలేది కాదు, మాంసమంతా కూడా చీల్చబడేది, మాంసమంతా కూడా ఏ ముక్క కూడా కనపడకుండా చేసేటువంటి వారు. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఏం చేశాడంటే దావీదు గారిని తప్పించాడు. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సౌలు రాజు తరుముతూ దావీదు గారిని చంపాలన్నటువంటి ఆలోచనతో వచ్చినప్పుడు చుట్టూ కూడా గుమ్మికూడినటువంటి ఆ పరిస్థితుల మధ్యలో నుండి కూడా దేవుడు ఏం చేశాడంటే దావీదు గారిని తప్పించాడు. అలాంటి పరిస్థితుల్లో నుండి తప్పించినటువంటి ఆ దేవుణ్ణి ఏమన్నాడు? నిండు మనసుతో నేను నిన్ను కీర్తిస్తాను, నిన్ను గురించి నేను సంతోషిస్తాను దేవా అని చెప్పి ఆ దేవునికి హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మన జీవితాల్లో కూడా మనము ఎన్నో ప్రమాదాల నుండి మనల్ని దేవుడు తప్పిస్తున్నాడు కాబట్టి ఆ దేవునికి మనము ఏం చేయాలి? నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేయాలి. వారు పై పైన చెప్పినటువంటి వారు కాదు, ఆ పరిస్థితులన్నిటిని కూడా కళ్ళతో చూసి అలాంటి పరిస్థితుల నుండి దేవుడు అద్భుతంగా తప్పించినటువంటి ఆ దేవుని ఏం చేస్తున్నాడంటే కీర్తిస్తున్నాడు. 9వ కీర్తన మళ్ళీ చూడండి, 9వ అధ్యాయం 1-2 వచనాలు. నా పూర్ణ హృదయం నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. కళ్ళతో చూశారు దావీదు గారు ఎన్నో అద్భుత కార్యాలను. కళ్ళతో చూసినటువంటి దావీదు గారు ఏమన్నాడంటే, నిండు మనసుతో నేను నీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తానయ్యా అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మనము కూడా మన జీవితాల్లో జరిగించినటువంటి ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి ఏదో వారానికి ఒకసారి మాత్రమే కాదు కానీ ప్రతి సమయం నందు ప్రతి విషయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉండాలి.
ఏదైనా ఒక చిన్న కార్యమే కాదు, పెద్ద అద్భుత కార్యాలు, ప్రమాదాల నుండి, ఎన్నో ప్రమాదాల నుండి ఇప్పటికే తప్పించాడు దేవుడు. అలాంటి పరిస్థితుల్లో వెంటనే మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు, నేను, మనం అందరం కూడా అలాంటి ఆలోచనలతోనే ఆ దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, మీరు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి మీరు చేస్తారు తండ్రి. తండ్రి, చేసినటువంటి కార్యాలను బట్టి భక్తులు, కీర్తనాకారులు మిమ్మల్ని నిండు మనసుతో హృదయపూర్వకంగా స్తుతిస్తున్నారు తండ్రి. తండ్రి, మేము కూడా అదే రీతిగా తండ్రి మీరు చేసినటువంటి ఆ కార్యాలను బట్టి తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ తండ్రి, మిమ్మల్ని కొనియాడుతూ తండ్రి, మిమ్మల్ని మహిమపరుస్తూ తండ్రి, ఈ లోకంలో తండ్రి మేము అలా ఉండులాగున సహాయం దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఒకసారి దైవ సేవకులకు చేరవచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు తెలియజేస్తున్నాం.